హలో అండి, ఈరోజు రత్న కిచెన్స్లో నేను మెత్తల్లో చింతకాయ కర్రీ చేసి చూపెడుతున్నానండి. చూడండి ఎలా చేయాలోను. ముందుగా శుభ్రం చేసుకున్న మెత్తళ్ళండి, మెత్తల్ని కూర వండే దాకలోకి వేసుకుని తర్వాత అండి సన్నగా తరిగిన ఒక కప్పు ఉల్లిపాయలండి, నాలుగైదు పచ్చిమిర్చి వేసానండి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసాను చూడండి, కల్లు ఉప్పు వేసాను, తగినంత వేసుకోవాలండి. ఇప్పుడు అర టీ స్పూను పసుపు వేసాను. తర్వాత కారం అండి మూడు టీ స్పూన్లు వేసానండి. చేపలు కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుంది. రెండు కరివేపాకు రెబ్బలు వేసానండి. తర్వాత దీంట్లోకి అండి నూనె అండి, తగినంత నూనె వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా కలపాలండి. ఈ చేపలకి ఉప్పు కారం పసుపు అంతా పట్టేటట్టు శుభ్రంగా కలిపేసుకోవాలండి. నేను ఫస్ట్ టైం అండి మట్టి దాకా కొని తీసుకొచ్చానండి, దాంట్లో వండి చూస్తున్నానండి. మామూలు మన వీటిల్లో వండే కన్నా మట్టి దాకలో వండితే టేస్ట్ చాలా బాగుంటుంది అంటండి. చేపలు అయితే మాత్రం ఖచ్చితంగా మట్టి దాకలో వండుకోవాలంటండి. నేను ఇప్పుడు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి, ఎలా ఉంటుందోను. ఇప్పుడు ఈ కారం ఉప్పు అన్నీ కలిసేటట్టు మొత్తం కలిపేసుకున్నానండి. తర్వాత దీనికి తగినంత నీళ్ళు వేసుకున్నానండి. చేపల కూర కదండి, పెద్దగా వాటర్ వేయకూడదు, కొంచెం వేస్తే చాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఈ కూర మనము స్టవ్ మీద పెట్టుకుందామండి. దానిపైన మూత పెట్టుకుందాము. మూత పెట్టండి, కూర ఉడికించుకుందామండి. ఈ లోపండి దీంట్లోకి పులుసు కోసం చింతకాయలండి. చింతకాయలని ముందుగా శుభ్రంగా కడిగేసుకుని తర్వాత కొంచెం వాటర్ వేసండి, స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. చింతకాయలు తొందరగానే ఉడికిపోతాయి, పెద్ద టైం అక్కర్లేదండి. చూడండి చింతకాయలు అలా పగలాలండి, పగిలితే ఉడికిపోయినట్టు. ఇప్పుడు చింతకాయలు ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు కూర ఎలా ఉందో ఒకసారి చూసుకుందాం. కూర అయితే ఉడుకుతుంది. ఈలోపు చింతకాయ రసాన్ని తీసి పక్కన పెట్టుకుందామండి. చూడండి చింతకాయ రసం ఎలా తీస్తున్నాను. వేడివేడిగా ఉన్నదండి, అందుకని చేయి పెట్టలేదు నేను, గట్టి పెట్టి ఇలా మెదిపానండి జస్ట్. ఇప్పుడు మనము ట్రైన్లోకి వేసేసుకుని చింతకాయ తొక్కు అంతటిని సపరేట్ చేసేసుకుందామండి. ఇప్పుడు జాలి లేకపోయినా పర్లేదండి, టీ వడగట్టైనా పెట్టెట్టుకోవచ్చు, అంటే తుక్కు లేకోకుండానే మనకు అలాగే ఇష్టమైతే అలాగైనా వేసేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు ఎంత బాగా వచ్చిందోను చింతకాయ రసాన్ని ఇప్పుడు ఈ ఉడుకుతున్న చేపల కూరలో వేసేద్దామండి. చూడండి చేపలు ఎంత బాగా ఉడికిపోయి దగ్గర అయిపోయింది. చూడండి ఇప్పుడు చింతకాయ పులుసు వేసేసుకుందాము. పులుసు వేసుకున్నాక ఒకసారి అటు అటు కలుపుకుందామండి. గట్టి అయితే పెట్టకూడదు, జస్ట్ అలాగా చేత్తో అలా అలా మెదపాలంతే అండి. ఇప్పుడు మరలా మూత పెట్టుకుని కొంచెం సేపు అండి ఉడకనిద్దామండి. బాగా దగ్గరకంట ఎగిరిపోవాలండి. కూర అంతా దగ్గర అయిపోయే వరకు ఎగిరించుకునండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి లాస్ట్లోను. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసి చూసుకోండి. అంతే అండి, మెత్తల్లో చింతకాయ కూర రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.